ఓం సద్గురవే నమః. ఈ కఠోపనిషత్తులో పూర్వరంగంలో ఈరోజు ఆచార్యుల వారి అభిజాత్యం గురించి చెప్తున్నారు. దేంట్లో తెలుసుకుందాం. కృష్ణా జిల్లాలో గుడివాడ తాలూకా మోటూరు గ్రామాభిజనులు బహు శిష్యమండలి పరిమండితులు శ్రీమధు ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు శ్రీమాన్ శ్రీమత్ శ్రీరంగం నల్లాన్ చక్రవర్తుల వరదాచార్యుల అయ్యవారి జ్యేష్ఠపుత్రులు శ్రీమాన్ తాతాచార్య స్వామివారి ఏకపుత్రులు శ్రీమాన్ రఘునాథాచార్య స్వామివారట. అధ్యయనం హైదరాబాద్ సీతారాంబాగ్ వేదాంతవర్ధిని సంస్కృత మహాపాఠశాలలో చతుశ్శాస్త్ర పండితులు శ్రీ పెరుంబుదూర్ ఉవే ఉమాన్ శ్రీమాన్ ఆసూరి రామానుజాచార్య స్వామివారి శిష్యులైన ఊవే శ్రీమాన్ శటకోప రామానుజాచార్య స్వామి ప్రతివాది భయంకర వేదాంతాచార్య స్వామి వారల శ్రీచరణ శుశ్రూషల వల్ల సంస్కృత సాహిత్యాన్ని, న్యాయ వ్యాకరణ మీమాంసాలంకార శాస్త్ర వైదుష్యాన్ని సంతరించుకుని తమ ప్రతిభతో మెరుగులు దిద్దుకున్నారు. ఆయన గురించి చెప్పాలంటే అంతకు ముందు తండ్రి తాతల గురించి చెప్పారు చూడండి ఎంత గొప్పగా ఉన్నాయో. అందుకే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి అంటారు. అంత చక్కగా ప్రతిభ తరతరాలుగా వస్తున్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఆచార్య నిష్ఠ. వేదాంతాచార్య స్వామివారి వద్ద శ్రీభాష్యం శృత ప్రకాశికతో కాలక్షేపం కావించారు. వేదాంతాచార్య స్వామివారిపై ఆచార్యుల వారికి గల గురుభక్తి అపారం. యత్పాదాంబురుహ స్మృతి తరి రభున్మే భాష్య పాదోనిధౌ దివ్యా యత్కరుణాప్య సత్సు గణితం మాం సత్వమానేన యత్ అని విద్యావంశే ప్రవిమలధరే ఏన పుత్రీకృతోహం అని తమ ఆచార్యులు పరమపదించినప్పుడు భక్తి గౌరవాలతో వారిని స్మరించుకున్నారు రఘునాథాచార్య స్వామివారు. ఉభయ వేదాంత ప్రవర్తకత్వం. తమ పితృవ్యులు ఉవే శ్రీమాన్ శ్రీ నచ వెంకటాచార్యుల వారి బుచ్చన్న గారి శ్రీ చరణాల చెంత భగవద్విషయ కాలక్షేపం కావించి ఉభయ వేదాంత ప్రవర్తకులైనారు.
మరి మదిరేక్షణార్థ విచారణ. సుమారు నలభై ఐదు సంవత్సరముల క్రిందట మహావిద్వాంసులు కాంచీపురం ప్రతివాది భయంకరం అన్నంగరాచార్య స్వామివారితో శ్రీమాన్ రఘునాథాచార్య స్వామివారు కావించిన మదిరేక్షణార్థ వివాద కేళి నిజంగా సంస్కృత సాహితీ రసిక జన హృత్పద్మ వనహేళి. ఆ రోజులు గుర్తు చేస్తే ఇవాళ వారు సుంత స్మేర శాలీనత రోచి రంకుర లసన్మృదు విమల నత వదనులవుతారు. అది వారి సాత్వికత. వైపశ్చితి వైలక్షణ్యం. అదీతి బోధాచరణ ప్రచారణాలతో విద్య అక్షరాల పరిపూర్ణ వైభవంతో పరిఢవిల్లింది. శ్రీ స్వామివారిలో ఎంతటి అగాధ విషయాన్నైనా అవలీలగా అవగాహించగల సుధీమాన్యులు వారు. ఎంతటి శాస్త్ర కంటకిత శరణులనైనా పూలబాటలు ఏర్పరచగల ప్రతిభావంతులు వారు. శతతాళ సముత్తుంగ హిమన గోన్నత శిఖరాగ్ర నిర్మిత శాస్త్రావస సదాల తాము కాపురముండి పాండిత్యపు వెలివాడల నేల మాడిగలలో నివసించు సామాన్యులకు సంప్రదాయ కరావలంబనీయగల కరుణా సింధువులు వారు. శృత్యంత నందనవని విహారాలు వారి నిరత వ్యాపారాలు. నిరతాధ్యాపన శిష్య వత్సలులు వారు. సత్సంప్రదాయ ప్రధాబోధన సన్నిబంధ రచనా వ్యాసంగ సత్సంగులు వారు. వీ ఆయన యొక్క విశేషాలన్నీ కూడా, లక్షణాలు అన్నీ కూడా ఎంత కష్టమైన దాన్నైనా కూడా చక్కగా తేలికగా అందరికీ అందించగల సమున్నతులు, ప్రతిభావంతులు అని మనకి తెలియజేశారు. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.